గ‌ణేశ్ న‌వ‌రాత్రి ఉత్సవాల సందర్భంగా భాగ్యనగరమైన హైదరాబాద్ అంతటా ఉత్సాహం నెలకొంది. మహారాష్ట్ర తర్వాత గణేష్ ఉత్సవాల ఘనతలో హైదరాబాద్ ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఈ ఉత్సవాలు నగర ప్రజల ఐక్యతకు ప్రతీకగా నిలుస్తున్నాయి. ప్రతి ఏడాది ఖైర‌తాబాద్ గణేష్ విగ్రహ దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు వస్తారు. విశేషమైన ఆకృతి, వైభవంతో తయారయ్యే విగ్రహం ప్రజల ఆకర్షణగా మారింది. ఈ మధ్యకాలంలో పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని మట్టి వినాయకునికి ప్రాధాన్యం పెరిగింది. బాలాపూర్ లడ్డూ వేలం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఒకప్పుడు కోత్వాల్గా పనిచేసిన రాజా బహదూర్ వెంకటరామారెడ్డి శోభాయాత్రలో ఏర్పడిన సమస్యను తాను స్వయంగా పరిష్కరించేందుకు వినాయక పల్లకిని భుజాన పెట్టి ఊరేగింపుని కొనసాగించిన ఘటన నేటికీ పోలీస్ వ్యవస్థకు ఆదర్శంగా నిలుస్తోంది. భాగ్యనగరంలో మొదటి గణేశుత్సవాల ప్రారంభం పాతబస్తీలోని శాలిబండ ప్రాంతంలో జరిగింది. కులమతాలకతీతంగా ప్రజలు కలిసి మండపాల ఏర్పాటు చేసే సంప్రదాయం అప్పుడే ప్రారంభమైంది. మండపాల్లో సభలు, సాంస్కృతిక కార్యక్రమాలు, యువతకు దేశభక్తిని పెంపొందించే చర్చలు నిర్వహించడం ప్రారంభమైంది.